ఉన్న ఫండ్ అంతా కూడా ఖమ్మం అయినా నల్గొండ అయినా ఎత్తుకపోయిందని, రైతు బంధు కూడా సరిగ్గా ఇస్తలేరు ఇవాళ. అవునా బ్రదర్? రైతు బంధే ఇస్తలేరు. ఆ ఫండ్ kcr మిగిలిచిపోయిండు. అది మన దాని డిస్బర్స్మెంట్ ఉండే ఎలక్షన్కి కరెక్ట్ కొన్ని 2-3 రోజుల ముందర ఇప్పుడు అప్పుడు ఎలక్షన్ కమిషన్ అది ఆపినట్టుంది కదా. ఆ ఆపిన ఫండు ఖమ్మం అయినా నల్గొండ అయినా ఎత్తుకపోయిండని మంత్రులు. ఉన్న ఫండ్ అంతా కూడా ఖమ్మం అయినా నల్గొండ అయినా ఎత్తుకపోయిండని, రైతు బంధు కూడా సరిగ్గా ఇస్తలేరు ఇవాళ. అవునా బ్రదర్? రైతు బంధే ఇస్తలేరు. ఆ ఫండ్ kcr మిగిలిచిపోయిండు. అది మన దాని డిస్బర్స్మెంట్ ఉండే ఎలక్షన్కి కరెక్ట్ కొన్ని 2-3 రోజుల ముందర ఇప్పుడు అప్పుడు ఎలక్షన్ కమిషన్ అది ఆపినట్టుంది కదా. ఆ ఆపిన ఫండు ఖమ్మం అయినా నల్గొండ అయినా ఎత్తుకపోయిండని మంత్రులు. ఉన్న ఫండ్ అంతా కూడా ఖమ్మం అయినా నల్గొండ అయినా ఎత్తుకపోయిండని, రైతు బంధు కూడా సరిగ్గా ఇస్తలేరు ఇవాళ. అవునా బ్రదర్? రైతు బంధే ఇస్తలేరు. ఆ ఫండ్ kcr మిగిలిచిపోయిండు. అది మన దాని డిస్బర్స్మెంట్ ఉండే ఎలక్షన్కి కరెక్ట్ కొన్ని 2-3 రోజుల ముందర ఇప్పుడు అప్పుడు ఎలక్షన్ కమిషన్ అది ఆపినట్టుంది కదా. ఆ ఆపిన ఫండు ఖమ్మం అయినా నల్గొండ అయినా ఎత్తుకపోయిండని మంత్రులు.